హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు డే 1 బాలా త్రిపుర సుందరి అవతారం కదండి. అందుకే నేను కొంతమంది పిల్లలకైతే ఇలా తాంబూలాన్ని అయితే ఇచ్చాను. ఆ తాంబూలంలో ఏమేమి పెట్టాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. మొదటగా అయితే ఒక తాంబూలం సెట్ చేసి పెట్టేశాను. తమలపాకులు, అరటిపళ్ళు, ఆకు వక్క, పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక ఫ్లవరు, అలాగే ఒక నెయిల్ పాలిష్, గోరింటాకు కోను, ఒక స్టిక్కర్ ప్యాకెట్, అలాగే ఒక 2 బ్యాంగిల్స్. అలాగే పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా, మనం ఎన్ని పెట్టినా. అలాగే చాక్లెట్ ఇష్టమని ఒక చాక్లెట్ అయితే యాడ్ చేశానండి. ఇట్లాగా తాంబూలాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి కట్టు పొంగలి నైవేద్యం పెట్టాను. అదే వచ్చిన పిల్లలకి ప్రసాదంగా అయితే ఇచ్చాను. అలాగే దీంతో పాటుగా నేను ఒక చిన్న హెయిర్ క్లిప్ కూడా యాడ్ చేశాను. ఈ హెయిర్ క్లిప్ని కూడా తాంబూలంలో యాడ్ చేశాను. ఇలా కొంతమంది పిల్లలకైతే ఇట్లా వాయినాలు ఇచ్చేసానండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.